Pragati group CMD GBK Rao గారు.
ప్రకృతి మాతకు నీరాజనం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ. మన భారతీయ సంస్కృతి ఈ ఒక్క శ్లోకంలో అసత్ అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. డాక్టర్ ఖాదర్ వల్లి గారు సత్యాన్ని తీసుకొస్తున్నారు. సత్యం అంటే మనం తీసుకునే ఆహారం, విషపూరితమైన ఆహారం నుంచి సిరిధాన్యాలు, ఈ సిరిధాన్యాలతో పాటుగా కషాయాలు. మీరందరూ చూశారు కదా, అక్కడ తీసుకున్నారు హెర్బల్ టీ. మనం హెర్బల్ టీ అనేది అది ఎంత గొప్పది, ఆరోగ్యానికి ఎంత మేలైనది. అలాంటివి అనేక రకాల ఔషధీ గుణాలున్న హెర్బల్స్. మీరు కల్పవృక్షం అనేది ఎంతమందికి తెలుసు? మొన్న మొన్న శంకరాచార్యులు గారు కూడా తపస్సు చేసి చెట్టు కింద ఇది కల్పవృక్షం అని చెప్తే అయినా కూడా మనకు తెలియని స్థితిలో ఉన్నాం. ఇలాంటి స్థితి నుంచి బయటికి రావడానికి ఒక ఋషి పుంగవుడు మనకి డాక్టర్ ఖాదర్ వల్లి గారు 20 సంవత్సరాల నుంచి అన్నీ ఒకటే ధ్యేయం, Amrutha Aharam, సిరిధాన్యాలు, కషాయాలు, తాటి బెల్లం, ఈత బెల్లం, జీలుగు బెల్లం. నాలుగోది వచ్చేదానికి అత్యద్భుతమైనది నూనెలు. ఏ నూనెలు తీసుకుంటున్నామని చూస్తే ఈరోజు మసిపూసి మారాడికాయ చేసినట్టుగా ఏ ఇంట్లో చూసినా కిచెన్లోకి వెళ్తే ఇది అడల్ట్రేషన్ కాదు అని చెప్పే నాదుడు లేడు. పల్లీలు అంటే వేరుశనగ పప్పు 90 రూపాయలు కేజీకి అమ్ముతుంటే 3 కేజీలు వేస్తే కానీ 1 కేజీ నూనె రాదు. కానీ మనం తక్కువ రేటు కావాలి, తక్కువ రేటు కావాలి, అఫోర్డబుల్ కావాలి, అఫోర్డబుల్గా దొరకాలని చెప్తూ చివరికి 90 రూపాయలకి మనకి పల్లి ఆయిల్ దొరుకుతుందంటే మన బుద్ధి మాందత్యం ఎంతవరకు వెళ్ళింది తెలుసుకోవచ్చు ఇక్కడ.
జైసే అన్ ఐసే మన్. మనం తీసుకునే అన్నం బట్టి మన మనసు కూడా అలానే ఉంటుంది. జైసే రస్ ఐసే ఖూన్, జైసే అగ్ని ఐసే వాక్. అన్నం అంటే శ్రీరాముడి దగ్గర నుంచి, శకుంతుడు దగ్గర నుంచి, భరతుడు శకుంత దగ్గర నుంచి, ఇటు ఋషుల దగ్గర నుంచి ఈనాడు వెంకటేశ్వర స్వామి కూడా ఫస్ట్ నైవేద్యం పెట్టేది సామలు. ఎంతమందికి తెలుసు? ఆయనకి తలకి గాయం జరిగిందని ఆ గాయానికి సామల పిండి ముద్ద చేసి ఈరోజు కూడా అది పెట్టి కిరీటం పెడతారు. ఇవన్నీ ఆచారాల కింద వచ్చిందే కానీ వీటిని మనం వాడుకోవాలి. ఎవరైతే వకులాదేవి వెంకటేశ్వర స్వామికి ఏ ఆహారం పెట్టింది, శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఏ ఆహారం తిన్నారు, ఋషులు ఏం తీసుకున్నారు అనే సాంప్రదాయాన్ని మనం పోగొట్టుకుని ఇంత దుర్గతిలోకి వెళ్ళటానికి కారణం మన ఆచార వ్యవహారాల్లో ప్రకృతి సిద్ధంగా దొరికే మాని మైదా పిండ్లు, కషాయాల దగ్గరికి వచ్చేదానికి కాఫీలు, టీలు, దాంట్లో మళ్ళీ 10 స్పూన్లు షుగరు, 10 సార్లు తీసుకుంటే 10 స్పూన్లు షుగరు, కాఫీ టీలు అలా అయిపోయింది. మరి ఆరోగ్యంగా ఉండమంటే ఎలా ఉంటాం? అసత్ సత్యాన్ని తెలుసుకోండి. ఈరోజు సంపూర్ణ ఆహారం ఏదైనా ఉందంటే ఈ 5 రకాల మిల్లెట్స్, సామలు, ఊదలు, కొర్రలు, అంటుకొర్రలు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు. మీ ఈరోజు లంచ్ కూడా ఈ మిల్లెట్స్తోనే మీకు రాబోతుంది. ఎవరైనా హెర్బల్ టీ తీసుకోకపోతే తప్పకుండా హెర్బల్ టీ తీసుకోండి. మీకేంటి కషాయం అంటే ఎలా ఉంటుంది మీకు తెలుస్తుంది. దాంట్లో తాటి బెల్లం, పంచదార వేసుకోకూడదు, చెరుకు నుంచి వచ్చింది చేసుకోకూడదు. ఇలాంటివన్నీ కూడా కషాయాల్లో ఇందాక మనం శ్రీనివాసరావు గారు గురూజీ హనుమంతుడితో మొదలుపెట్టారు. హనుమంతుడు ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చిందంటే మనం తీసుకునే కషాయాల్లో ఆ రోజు శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు అందరూ మూర్చపోయి జాంబవంతుడు అడుగుతాడు సంజీవిని తీసుకురమ్మని. మృత సంజీవిని, సంధానకరణి, వైశల్యకరణి, ఆ పేర్లు ఈరోజు మనం ఎవరికైనా తెలుసా? కల్పవృక్షం అంటే తెలీదు, మాంసరోహిణి అంటే తెలీదు, పునర్నవ అంటే తెలీదు. 750 సంవత్సరాల క్రితం ఇవన్నీ పునర్నవ. ఇందాక చెప్తున్నారు, ఎవరికో మూత్రం పట్టలేదు పిల్లవాడికి, దాంట్లో చీము బట్టి ఎంత నరకయాతన పడుతుంటే పునర్నవ వాడమని చెప్పారని చెప్పారు. వారు వచ్చి చెప్తున్నారనమాట గురువు మన కాదర్వల్లి గారికి. 3 రోజులతో యూరిన్ సాఫీగా పాస్ అయిపోయింది, మంటలు లేవు, పుండులు లేవు. ఇలాంటివి రోజు వారికి ఈ మధ్యలో నేను చూస్తుంటే ఎట్లాంటి మొండి జబ్బులు వారిని చూడలేదు, వారి సలహా తీసుకోలేదు. ప్రచురించిన పుస్తకాలు ఉన్నాయి, వారు వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లో మీకు కోకొల్లలు. వీటన్నిటిని చూసి అలవర్చుకొని జబ్బులు పోగొట్టుకొని వారి దగ్గరికి వెళ్తూ మాకు ఇది నయమైంది, మాకు ఇంత మేలు జరిగింది అని చెప్తున్నా కూడా ఇంకా ప్రజల్లోకి కర్ణాటకలో మార్పు వచ్చింది. మన ఆంధ్ర ఈరోజు మీ అందరూ రావడం, ఈ ప్రసంగంలో వారు చెప్పేవి మీ అంతటికి మీరే కాకుండా మీ శరీరానికి మీరే వైద్యులు. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ జ్ఞానం తీసుకోవటం కాదు, ఈ జ్ఞానాన్ని తప్పకుండా వాడుకోవాలి. జ్ఞానంతో వాడుకుంటేనే అది శక్తి వస్తుంది. ఈ జ్ఞానం శక్తితోనే ఐశ్వర్యం వస్తుంది. ఐశ్వర్యం అంటే మన అన్ని రకాల ఫస్ట్ ఆరోగ్యం బాగుంటుంది. ఈ చెట్లు వాడటం వలన, ఈ కషాయాలంటే చెట్లు, ఇవి వాడటం వలన పర్యావరణం ముప్పు తగ్గుతుంది. వ్యవసాయదారుడు రైతు రారాజు అవుతాడు. మనకి ట్యాక్సెస్ అన్నీ చాలా తగ్గుతాయి. ఎందుకని ఇటు హాస్పిటల్స్ ఉండవు, ఇటు రైతులకి అని ఈ బ్యాంక్ డిపాజిట్లు అని వాళ్ళని ఏ విధమైన పని పాట లేకుండా చేయటం అనేది అది పోతుంది. మరి ఇవన్నీ పోయినాక పర్యావరణం ఇంకా మనకి ట్యాక్సులు కట్టే అవస్థ ఎందుకు? ఇది సైకిల్ జస్ట్ టీ కాఫీలు మానటం. టీ కాఫీలు మానితే మీ కేరళలో చూసాం కదా, అలాంటి దృక్పథం, అలాంటి సునామీలు ఎందుకు?
ప్రాంతాల్లో చెట్లున్నాయి, చెట్లు నరికేసి ఈ కాఫీ ప్లాంటేషను, ఈ టీ ప్లాంటేషను ఇవన్నీ చేసి ఇవి మనకే కాకుండా ఎక్స్పోర్ట్స్ కానీ ఈ విధంగా చేస్తూ పర్యావరణ సమతుల్యం తప్పింది. ఇది ప్రపంచంలో భారతదేశం చెట్లని పూజించే నంబర్ 1, వృక్షాయుర్వేదం అనేది నంబర్ 1. కానీ కెనడాలో పర్ హెడ్ 950 మొక్కలు అక్కడ ఉంటే రష్యాలో 4500 పర్ హెడ్, అంటే ఒక తలసవారి. అమెరికాలో 716, చైనాలో 103, ఇండియాలోకి వచ్చేదానికి ఒక 28 మొక్కలు మాత్రమే. ఒకప్పుడు ఈ సిటీస్ హైదరాబాదే 35.5% గ్రీన్ కవర్ అయి ఉండేది. ఈరోజు 4.5%. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది దీన్ని బట్టి మనం చూస్తున్నాం. ప్రగతి ఎందుకు ఈరోజు 24వ సంవత్సరం దాటి 25వ సంవత్సరం రావడంలో ఈ కార్యక్రమం పెట్టామంటే, భగవంతుడు తెలియకుండానే ఒక కార్యం ఎవరితో చేయించాలో వారితో చేయిస్తాడు. ప్రగతిలో ఈరోజు 33 లక్షల మొక్కలు మనం పెట్టడం జరిగింది. ఒకప్పుడు అది తొండలు కూడా గుడ్డులు పెట్టని ప్రదేశం అనే నానుడి. అక్కడ సున్నపు శుద్ధ, ఆ శుద్ధ తీసుకెళ్ళి యూరియాలో కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, యూరియాలో కలుపుకునే. అలాగే అక్కడ క్రీక్స్ ఇసుక ఉంటే ఇసుక ఎలా పాటేసేవాళ్ళు. 5 సంవత్సరాల మొక్కలు ఉంటే బై బర్డ్ డ్రాప్ మీ నీమ మనకి ఏది చంద్ర, మోదిగ, ఏ వేప ఇలాంటివి వాటంతటికి అవి వస్తాయి. వాటిని 5 సంవత్సరాలు వస్తే వంట చెరుకు కింద కాంట్రాక్ట్కి ఇచ్చేసేవాళ్ళు. మేము వచ్చినాక ఒక్కొక్క చెట్టుకి 1000 రూపాయలు మీరు నరకపోతే పెడితే మేము 15, 18 విలేజెస్లో ఇలా పెట్టాం. ఏంటి, ఎకరం 10,000 అయితే 15-20 వేలు మొక్క కోసం సపరేట్గా ఇచ్చాం. దాంతో మొయినాబాద్ మండల్, చేవల మండల్, శంకరపల్లి మండల్ మొత్తం మీరంతా ఈరోజు ఒక్క మొక్క కొట్టరు. అక్కడ అన్ని 25 సంవత్సరాల మొక్కలు ఇప్పుడు ఈరోజు ఉన్నాయి. 25-30 సంవత్సరాల మొక్కలు. చిన్న ఒక వాల్యూ యాడెడ్ ఇస్తే న్యాచురల్గా ప్రతి ఒక్కరూ మొక్క పెంచుతారు. మన దురదృష్టం ఏంటంటే ఆర్బీఐ రూల్స్లో మొక్కకు వాల్యూ లేదు, బ్యాంక్స్ లోన్ ఇవ్వవు. కానీ మొక్కలు పెట్టుకుని ఎకరం అమ్మాలంటే ఆ మొక్కలకి అసెట్ వాల్యూ చేసి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చేసే అంత దుర్గతి స్థితి ఇంకెక్కడా లేదు. మనం చెట్లు 28 మొక్కలు పర్ హెడ్ వచ్చినాయి అంటే ఈ సునామీలు రాకుండా ఎలా ఉంటాయి? దీని యొక్క వాల్యూ మనం తెలుసుకుంటే ఒక జామ అమృత్ ఫల్ అని చెప్పినాక దాని యొక్క రేటు 2 రూపాయలు ఉండేది, ఈరోజు 75 రూపాయలు కిలో వచ్చిందంటే ఎవరికి బెనిఫిట్? అది స్వకళ్యాణం. ఎవరు తింటారో వాళ్ళకి కళ్యాణం జరుగుతుంది. రైతు రారాజు అవటానికి తోడ్పడింది. అలా మనం ఈ పునర్నవ, ఈ అమృత ఆహారాలకు సంబంధించిన ఇవన్నీ కల్పవృక్షాలు మనం ఏదైతే రుద్రాక్ష, భద్రాక్ష మనం వాడుకునే 65 రకాలు కషాయాల కింద మనం తీసుకున్న ఇవన్నీ ఎర్త్ ఆఫ్ గోల్డ్. మనం వజ్ర వైడూర్యాలు అనేది ఇక్కడే ఉంది. భారతదేశంలో 130 కోట్లు జనాభా తీసుకోగలిగితేనే మనం సస్యశ్యామలం అయిపోతుంది, పర్యావరణ ముప్పు నుంచి బయటపడతాం, అలాగే రైతులు రారాజులు అవుతారు. పవిత్ర వృక్షాలంటే త్రిమూర్తి వనం, పంచవటి వనం, పంచభూత వనం, నవగ్రహ వనం, నక్షత్ర వనం, రాశి వనం, సప్తఋషి వనం, ఇలా చెప్పుకుంటూ పోతే 21 పత్రికలు వనం కూడా ఈరోజు మనం 21 పత్రికలు ఏంటి అని తెలుసుకోలేని దుస్థితిలో ఉన్నాం. చక్రవర్తులైనా మహారాజులైనా వాళ్ళ పిల్లల్ని ఎక్కడ పెట్టేవారు? గురుకులంలో పెట్టేవారు. ఫస్ట్ వాళ్ళకి ఏమి నేర్పేవారు? సమిధులు తెచ్చుకుని యజ్ఞానికి ఉపయోగపడటానికి వీళ్ళని ముందు సమిధులు మొత్తం టక్సానమీ నేర్పేవాళ్ళు, తర్వాత గోవుల్ని సంరక్షణ నేర్పేవాళ్ళు. ఈ రెండు నేర్పినాకే వేదాలు, ఉపనిషత్తులు, తద్మ శాస్త్రాలు ఇవన్నీ చెప్పేవారు. అక్కడి నుంచి మనం 21 పత్రికలన్నా నేర్చుకుంటామని 21 పత్రికలు చెప్పినా మనం 21 పత్రికలకి మన స్కూల్స్లో వాటి పేర్లే లేవు. ఈరోజు డాక్టర్ ఖాదర్ వల్లి గారు ఈ ప్రోగ్రామ్స్తో మన పుస్తకాల్లో ఈ చెట్ల గురించి రావాలి. ఈ రెవల్యూషన్ మనం చేతి గట్టిగా చెప్పకపోతే రాబోయే తరం మనం క్షమించదు. ఎందుకంటే జీన్స్ మారిపోతున్నాయి.
హైట్ తగ్గిపోతుంది. జీవశక్తి 20 కేజీలు పట్టుకుని నడవాలంటే యువకుడు కూడా నడవలేని స్థితి వచ్చింది. అన్ని రోగాలతో పంచర్ టైర్ లాగా బతుకుతున్నాం. వయస్సు పెరుగుతుంది. అంటే ఈ మందుల వలన, వీటి వలన ఈ మధ్యలో 60 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు జీవనం పెరిగిందే కానీ నిజమైన శక్తివంతమైన జీవనం కాదు ఇది. దానికి ఈరోజు ఎలా జీవించాలనే దాంట్లో డాక్టర్ ఖాదర్ వల్లి గారు చెప్తారు. అదే సందర్భంగా director general our chief guest వారు ఎన్ఐఆర్డిని ఈరోజు మీరు ఇంతకుముందు చూసింది వేరు, ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి. అక్కడ ఫస్ట్ స్టాలు వారు ఉండే ఇల్లు చూసి చూపించారు. అద్భుతంగా మట్టితో చేసిన ఇటుకలతో కాల్చకుండా అసలు ఆ అద్భుతం ఏంటంటే ఈరోజు చూసినా రేపు చూసినా ఎప్పుడు చూసినా అది యవనంగానే ఉంటుంది. అంటే ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. వారు అదృష్టం, వారు ఆ విధంగా అట్లాంటి ఇల్లు కట్టించుకోవటం, దాంట్లో వారు నివసించటం, వారిని మనం చీఫ్ గెస్ట్గా పిలవటం అనేది ఎందుకునంటే ప్రజలకి అందజేసే దాంట్లో ఈ ప్రతి దాంట్లోనూ వారు పూర్తిగా నిమగ్నమై ప్రతి సెకండు వారు ఆఫీసులో చెప్తారు, ఒక్క పేపర్ వెళ్ళిందంటే సెకండ్స్లో రిటర్న్ వెళ్ళాల్సిందే. వారు ఇంట్లోనే ఆఫీస్ రూమ్ పెట్టుకున్నారు, నేను చూశాను. ఇంత గొప్ప సంస్కృతి ఉండి మన భారతదేశంలో ఇలాంటి వారు ఉంటే మనం ఖాదర్ గారు లాంటి వారు, డబ్ల్యూఆర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కొద్ది మంది చాలు, ఎక్కువ మంది అవసరం లేదు. ఈరోజు నేను చెప్పి మాట్లాడేదానికంటే వారు మాట్లాడితే చాలా బాగుంటుంది. మీ అందరూ మనం ఈ పుస్తకాన్ని ఏదో తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోకుండా పూర్తిగా చదివి దాంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే దానికి కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉండి కాంటాక్ట్ చేసి ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్లు కానీ వీటికి చేసి మీ యొక్క సందేహాల్ని నిర్మూలించుకోవడానికి ఇంకొక మంచి కార్యక్రమం ఏం చేస్తున్నామంటే దీన్ని సాఫ్ట్ కాపీ చేస్తున్నాం. ఈ సాఫ్ట్ కాపీ ప్రతి ఒక్కరికి అందాలి. ప్రతి ఒక్కరూ దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని అనుసరించి మన భావితరం మళ్ళా అత్యున్నత స్థితికి తీసుకువెళ్ళేది మనమే. ఈ జనరేషనే మొత్తం సర్వనాశనం చేసింది. టెక్నాలజీ అంటూ ఇటు వెళ్తూ ప్రకృతిని ఏమాత్రం పట్టించుకోకుండా విధ్వంసం చేసింది మనమే. తిరిగి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మహాత్మా గాంధీ ఏదైతే కోరుకున్నారో పట్టణాల నుంచి డబ్బులు విలేజెస్కి వెళ్ళాలి కానీ విలేజ్ నుంచి పట్టణాలకి రాకూడదు అనేది ఈ సిరిధాన్యాలతోనూ ఈ ఏదైతే నూనెలతోనూ కట్టె గానుగు నూనెలే, అట్లాగే మీకు కషాయాలతోనూ ఈ తాటి బెల్లంతోనూ స్థితి మారుతుంది. ప్రస్తుతం ఉన్న విలేజెస్లో ఫేస్ పౌడర్ దగ్గర నుంచి టూత్ పేస్ట్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా అక్కడ పాలు కొనుక్కుంటున్నారు, అక్కడ కూరగాయలు కొనుక్కుంటున్నారు. అలాంటి స్థితి నుంచి బయటపడాలి. ఈ ప్రగతి రావడానికి రెండే కారణాలు మేము పెట్టుకుంది. ప్రపంచానికి రెండు ముప్పులు ఉంటాయి, ఒకటి ఆకలి, ఒకటి పర్యావరణం. ఈ రెండింటి రక్షించేది వృక్షో రక్షిత రక్షిత గో సంరక్షణ. ఈ వృక్షాలని ఎవరైతే రక్షిస్తారో, శ్రీకృష్ణుడు చూడండి వారి బొమ్మలో ఆ ఫోటో ఉంటుంది, చుట్టూ చెట్లు ఉండాలి, చుట్టూ ఆవులు ఉండాలి. ఇది సందేశం. మనం దాన్ని వదిలేసి కొబ్బరికాయలు కొడుతూ ఉండిలో పెడుతూ ఏదేదో చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రగతిలో మీకు దోమంటూ లేకుండా ఉండదు. ప్రపంచంలో ఒకే ప్లేస్ మొక్కలతో దోమలు రానికుండా చేయటం అన్నమాట. అందరూ మొక్కలు పెడితే దోమలు వస్తాయి అనే భావన నుంచి బయటపడటానికి అక్కడ మాకు lawns, acres acres lawns, water, stagnant water అయినా మీకు ఒక దోమ ఉండదు. ఈ ప్రకృతిని దానికి మీ ఇంట్లో మేము పెట్టుకోవడానికి ఖాళీ లేదనే లేకుండా square foot gardening, vertical gardening, hanging gardening, roof gardening, pot gardening. మీరు చూడండి, మీకు ఏ ఏ సెట్లు కావాలంటే 10 కావాలంటే 10 ఒక ఫ్రేమ్లో వచ్చేస్తాయి, 26 కావాలంటే 26 ఒక ఫ్రేమ్లో వచ్చేస్తాయి. ఇటు వనమూలికలు పెట్టుకోవచ్చు, ఇటు కషాయాలు పెట్టుకోవచ్చు, ఇటు ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. మీకు కావాల్సిన ఈ ప్లాంటేషన్ కూడా మా దగ్గర according to sunrise, sunset, wind direction, water. అది మన యొక్క మీకు విండ్ డైరెక్షన్ వైపు నుంచి మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు అటువైపు మీకు ఈ అరోమా ప్లాంట్స్ పెట్టుకోవాలి, అప్పుడు మీ ఇంట్లోకి వస్తుంది. మీరు ఇంక వేరే చోట పెట్టుకుంటే ఇంక వేరే చోటకి వెళ్తుంది. అలా మీకు ఒక సోలార్ సిస్టమ్ ప్రకారం ప్లాంటేషన్ ఎలా చేసుకోవాలి, అష్ట దిక్పాలకులు ఎలా ఎందుకు పెట్టారు, ఈ ప్లాంటేషన్ సిస్టమ్ అలాంటిది. సో మా దగ్గర ప్రతిదీ అకార్డింగ్ టు వేదిక్ సిస్టమ్ నడుస్తుంది. వేదాల్లో పర్టికులర్గా అథర్వణ వేదం భృంగరాజు గురించి ఏం చెప్పింది, మధుక గురించి ఏం చెప్పింది, సప్తపర్ణి గురించి ఏం చెప్పింది, అమృతవల్లి గురించి ఏం చెప్పింది, ఇవన్నీ కూడా ఏ శ్లోకంలో ఏది ఉంది, దాని ప్రకారం చరకుడు ఏం చెప్పాడు, సంహిత ఏం చెప్పింది, జబ్బులు ఎన్ని ఉంటాయి, 55 జబ్బులు, ఒక్కొక్కరికి 10 మొక్కలు నిర్ణయించి ఓవరాల్గా 450 ప్లాంట్స్ దాన్ని ఫోకస్ చేస్తూ ఇది ఒక subject, is a different subject which is needed today, that is what is going to that. వారిని కలిసిన దగ్గర నుంచి నాకు ఒక అద్భుతమైన కలవటం అనేది డాక్టర్ ఖాదర్ వల్లి గారితో ఈ అనుసంధానం ప్రగతి అండ్ ఖాదర్ వల్లి గారితో ప్రపంచానికి దిక్సూచి తప్పకుండా ఈరోజు వచ్చింది అనే సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అందరూ యొక్క ఆశీర్వాదంతో ప్రజలంతా ఈ ఇన్ఫర్మేషన్ Amrutha Aharam అనే దీన్ని ఇంటింటా తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శాంతి, ఓం శాంతి.